నా పేరు అన్నపరెడ్డి రామచంద్రారెడ్డి. నేను ప్రకాశం జిల్లా గిద్దలూరు పక్కన రామాపురం అనే ఒక చిన్న విలేజ్. సో మా అమ్మగారి పేరు వరలక్ష్మి అండ్ మా నాన్నగారి పేరు Venkataramareddy. Shyam institute last time success meet చూస్తున్నప్పుడు ఎందుకు ఇన్స్పైర్ అయినా కూడా నాకు తెలియదు, బట్ సార్ని కలవాలని చెప్పి నేను ఫస్ట్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను. బట్ వన్స్ ఇన్స్టిట్యూట్కి వచ్చాక ఈ మొత్తం జర్నీలో Shyam sir till from the day one నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు సార్ నాకు చెప్పిన ఒకే ఒక మాట డిసిప్లిన్. సో ఏదైతే ఆ ఒక్క పదమే డిసిప్లిన్గా ఉండు నీకు జాబ్ వచ్చింది అన్నారు. ఫైనల్గా జాబ్ వచ్చింది. ఇక్కడ జరిగే ప్రతి డైలీ టెస్ట్ కానీ ప్రతి కోచింగ్ కానీ టిల్ the notification రెగ్యులర్గా మనకి ఇక్కడ జరిగే వీక్లీ టెస్ట్. వన్స్ కోచింగ్ అయిపోయింది. కోచింగ్ అయిపోయాక ఇక్కడే ప్రతి వారం కూర్చొని గ్రాండ్ టెస్టులు రాయడం, ఈ గ్రాండ్ టెస్ట్లో మళ్ళీ రివ్యూ చేసుకోవడం. నా మైండ్లో ఒకటే ఆలోచన ఉండేది ఏంటంటే మన shyam institute గ్రాండ్ టెస్ట్లలో మనం టాప్ ఉంటే స్టేట్లో మనకు మంచి ర్యాంక్ వస్తుంది. బట్ ఫార్చునేట్గా నాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా శ్యామ్ సార్ కష్టం, ఎందుకంటే నాకు అసలు జాబ్ వస్తే చాలు అని నేను ఇన్స్టిట్యూట్కి వచ్చాను. బట్ నన్ను చూసి స్టేట్ ఫస్ట్ కొట్టగలవు అని ఇన్స్పైర్ చేసింది సారు, నాలో ఆలోచన రేకెత్తింది సారే. నేను జస్ట్ చదివాను, బట్ నా రోజు ప్రిపరేషన్ కానీ ఎవ్రీథింగ్ శ్యామ్ సారు చూసుకున్నారు. కంటిన్యూస్ 24/7 శ్యామ్ సార్ అవైలబుల్లో ఉండి ఆయనే మోటివేట్ చేస్తూ టోటల్ ఈ స్టేట్ ర్యాంక్ అనేది సాధ్యమైంది. సో ఈ స్టేట్ ర్యాంక్ సార్కే డెడికేషన్. అండ్ ఎప్పుడు కూడా ఒకటే ఫీల్ అవుతాను, స్టేట్ ర్యాంక్ వచ్చింది నాకు కాదు శ్యామ్ ఇన్స్టిట్యూట్కి అని. శ్యామ్ ఇన్స్టిట్యూట్కే స్టేట్ ర్యాంక్, అది కూడా సార్ వల్లే. చాలా ఉద్యోగాలు సాధించాం, దాంతోపాటు ఆ ఉద్యోగాలతో పాటు కూడా ఒక స్టేట్ ర్యాంక్ కోసం కష్టపడ్డారు. కానీ ఇప్పుడు మనం చూస్తే ఈ 4 లెవెల్లో 343, అలాగే ప్రతి జోన్ మనమే ఫస్ట్, అలాగే స్టేట్లో టాప్ 7 కూడా మనమే. సో ఇంతటి పెద్ద సక్సెస్ సాధించిన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నారో న్యూ ఆస్పిరెంట్స్, మనం ఒక sub inspector కావాలనో ఒక ఉద్యోగం సాధించాలనే కలతో మన ఇంటిని వదిలిపెట్టి కాకినాడ వచ్చాము. బట్ నీ గెలుపు పిలుపు నీ ఇంటిని తాగేంత వరకు కూడా నువ్వు ఎప్పుడైతే విశ్రమిస్తావో అప్పుడే నువ్వు నీ ఓటమిని యాక్సెప్ట్ చేసినట్టు. సో అగైన్ మనం ఎప్పుడైతే మన సెలక్షన్ లిస్ట్లో, మన ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో మన పేరు ఉంటుందో అప్పటి వరకు ఎప్పుడు రిలాక్స్ అయినా కానీ మనం వెనకాల పడిపోతాం. సో ఆ సెలక్షన్ లిస్ట్లో మన పేరుండి మనం మళ్ళీ ఇలాగే విజయోత్సవ సభ జరుపుకునేంత వరకు కూడా మనం ఏదైతే ఆ కసి మనలో ఉందో, ఒక జాబ్ సాధించాలన్న ఒక పట్టుదలతో ఇక్కడికి వచ్చామో అదే పట్టుదలను మెయింటైన్ చేయగలగాలి. దాన్ని till the last minute of the selection list you have to continue it. And అలాగే ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన శ్యామ్ సార్కి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, సో అందరికీ thank you. And
మాకు ఈ శ్యామ్ సారు ఇంత ఘనంగా మా అబ్బాయిని తీర్చిదిద్దినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన పిల్లలకు, పెద్దలకు, టీచర్లకు, మొత్తానికి పేరెంట్స్కు మొత్తానికి నా ధన్యవాదాలు.
నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట.
మా అబ్బాయిని ఇంత రేంజ్ తెచ్చిన శ్యామ్ సార్కు మా ధన్యవాదాలు.
ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట.
నాకు ఎక్కువ.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే.
రాష్ట్రంలోనే number 1 institute Shyam institute, state టాపర్గా నిలబడినటువంటి మన విద్యార్థికి సాదరంగా సన్మానం చేస్తున్నాం. అంబరాన్నంటే పందిర వేసి తల్లిదండ్రులందరూ చూస్తూ ఉండగా వారి కన్న బిడ్డ సాధించినటువంటి అద్భుతమైన విజయం ఏదైతే ఉందో ఆ విజయాన్ని అందరూ ఆస్వాదిస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు, శ్యామ్ సార్ మరియు శైలజ మేడంల యొక్క చేతుల మీదుగా ఈ సన్మానం కనుల పండుగగా జరుగుతుంది. మీరు కూడా నెక్స్ట్ విజయోత్సవ సభలో ఈ సన్మానాన్ని తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సామాన్యుడిగా వచ్చినటువంటి ఈ విద్యార్థి ఈరోజు రాష్ట్రంలోనే నెంబర్ 1 అయ్యారు. ఇచ్చిన మాట ప్రకారం 5 లక్షల రూపాయల చెక్కు, 5 లక్షల రూపాయల చెక్కు మన ఎమ్మెల్యే గారు, ఎంపీ చేతుల మీదుగా రామచంద్రారెడ్డికి ఇవ్వడం జరుగుతుంది. మాట తప్పం మడమ తిప్పం, చెప్పిన మాట ప్రకారం విద్యార్థిని ప్రభుత్వ ఉద్యోగిగా మారుస్తాం. చెప్పిన బహుమానాన్ని అందరి సమక్షంలో అందిస్తాం. ఇది shyam institute సాంప్రదాయం.